నమస్తే శివం, నేను మీ doctor B V S S R Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ఇక్కడ జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు రథ సప్తమి పండుగ రాబోతుంది. ఈ రథ సప్తమి అనేది ఇరవై ఏడవ తారీఖు మధ్యాహ్నం నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంటుంది. కానీ మన సనాతన ధర్మం ప్రకారం, ఆగమ శాస్త్రం ప్రకారము సూర్యోదయం అయిన తర్వాతనే పండుగ జరుపుకోవాలి. కాబట్టి రథసప్తమి అనేది ఇరవై ఎనిమిది ఉదయము ఆరున్నర నుంచి తర్వాత మనం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు యొక్క విశిష్టత ఏంటి, చేయవలసిన విధి విధానాలు ఏంటి తెలుసుకుందాం. ఫస్ట్, రథసప్తమి మాఘమాసం శుక్లపక్షం సప్తమి రోజు వస్తుంది. ఇప్పుడు సూర్యుడు ఉత్తరాయణానికి బయలుదేరాడు. ఉత్తరాయణ ప్రయాణంలో దీన్ని పుణ్యకాలం అని చెప్తారు. ఈ ప్రతి గ్రహానికి ఒక జయంతి అనేది ఉంటుంది. ఇక్కడ సూర్య జయంతిగా మనము ఈ రథసప్తమిని చెప్పు చెప్పుకోవచ్చు. ఈరోజు చేయవలసిన దానిలో చూస్తే సూర్యోదయం కంటే లేచి ముందు స్నానం చేయాలి. ఈరోజే కాదు, రోజు స్నానం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది అర్ఘ్యం ఇవ్వడం అనేది చాలా ప్రధానమైనది. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. చాలా సింపుల్ టెక్నిక్. రాగి చెంబుతో నీళ్లు తీసుకుని సూర్యుడికి ఎదురుగా నిలబడి కొన్ని మంత్రాలు చెప్పి తర్వాత నీళ్లు మనము సూర్యుడికి అభిముఖంగా నిలబడి నీరు ధార కింద పడేలా మనము చేతి పై నుంచి పెట్టుకుని కింద పడేలా పోస్తూ ఆ ధారలోంచి సూర్యుడిని చూస్తూ మనము పన్నెండు నామాలు చెప్పడం అనేది ప్రధానమైనటువంటిది. సో ఇక్కడ ఆరు సార్లు చెప్పవలసిన నామం వచ్చేసి ఓం హ్రీం గుణి సూర్య, ఓం హ్రీం గుణి సూర్య అనేది ఆరు సార్లు చెప్పుకోవాలి. అలాగే ఓం భాస్కరాయ విద్మహే మహాదిత్యకరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్, ఇది ఆరు సార్లు చెప్పుకోవాలి. అలాగే మనము ఈ ముద్ర వేసుకుని ఈ ముద్ర నుంచి నీటిని సూర్యుడికి ఎదురుగా అభిముఖంగా నిలబడి ఓం మిత్రాయ నమః అని నీటి దారను పోస్తూ పదకొండు సార్లు చెప్పవలసి ఉంటుంది. ఒక్కసారి తీసుకున్న నీళ్లు ఓం మిత్రాయ నమః అనేది చెప్తూ పోయడం మొదలు పెడితే అది అయిపోయిన తర్వాతనే ఆపేసేయాలి. అలా పదకొండు సార్లు చెప్పుకోవాలి. ఇక రెండవది, మళ్ళా నీళ్లు తీసుకుని చేతులు పైకి పెట్టుకుని నీటి ధారను పోస్తూ ఆ ధారకు అటుపక్క సూర్యుడు ఉండాలి, ఇటుపక్క మనం ఉంటాం, ధార మధ్యలో ఉంటుంది. ఆ ధారను చూస్తూ అందులోంచి కలర్స్ కనపడతాయి. ఆ దాన్ని చూస్తూ మనము సూర్యుడి యొక్క సూర్య భగవానుడి యొక్క పన్నెండు నామాలు చెప్పుకోవాలి. అందులో ప్రధానమైనటువంటిది ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం రవయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భానవే నమః, అలాగే ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయ నమః, ఓం పూషణే నమః, ఓం అర్కాయ నమః, ఓం ఖగాయ నమః, అలాగే ఓం సవిత్రే నమః, ఓం మిత్రాయ నమః. ఇవి పన్నెండు పేర్లు అన్నట్టు. ఈ పేర్లన్నీ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు రాసుకొని చెప్పొచ్చు. తర్వాత మన రాశి నక్షత్రము చెప్పుకుని పేరు చెప్పుకుని ఆయుహు ఆరోగ్యము ఐశ్వర్యము ప్రసాదించు స్వామి అని మన సూర్య భగవాను వేడుకోవాలి. ఇది అర్ఘ్యము ప్రార్థన అని అంటే ఒక అయిపోయింది. రెండవది వచ్చేసి రథసప్తమి రోజు ప్రధానంగా చేయవలసినవి ఏంటంటే ఆరు బయట సూర్యుడు, ఇప్పుడు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఎక్కడ మనము సూర్యుడు ముందర నిలబడి చేస్తాం అంటే ఎండలో చేస్తాం కాబట్టి ఆ రకంగా సూర్యుడు వెలుగులో మాత్రమే చేయవలసినవి ఈ పద్ధతులు. ఏంటి? ఇంటికి ఆరు బయట సూర్యుడు వెలుగులో ఉన్న చోట, ఎస్పెషల్లీ తులసి కోట దగ్గర ఉంటుంది అది. అక్కడ తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఎక్కడ వెలుగు పడుతుందో అక్కడ మనము ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ ఎర్రమట్టితో మనము అలుకుకోవాలి అని అంటే బేస్ తయారు చేసుకోవాలి. ఒకవేళ ఎర్రమట్టి అందుబాటులో లేకపోతే ఆవు పేడతైనా అలుకోవచ్చు. దాని తర్వాత వాటి మీద రథము ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది. ముగ్గు అంటానే నుగ్గు పొడితో వేస్తారు, కాదు, బియ్యపు పిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ రథం ముగ్గు మీరు ఎక్కడ యూట్యూబ్లో చూసినా తెలిసిపోతుంది. ఆ రథం ముగ్గుకు ఎరుపు రంగు పొడులతో అలంకరించుకోవాలి. కెమికల్స్ వాడకుండా కుంకుమ, బీట్రూట్ పౌడరు అలాంటివి వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాటి మీద జిల్లేడు ఆకులు, ఏడు జిల్లేడు ఆకులు మనము ఒక ప్లేట్ మీద పరిచి జిల్లేడు ఆకులకు కుంకుమ, గంధం, బొట్టు పూసి పెట్టుకోవాలి. వాటి తర్వాత వాటి మధ్య వాటిపైన మళ్ళీ మనము ఏడు చిక్కుడు ఆకులను పరుచుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రథసప్తమి రోజు సూర్యుడి యొక్క ఎనర్జీ లెవెల్స్ అన్నీ మూడు రకాల మొక్కలకు ఎక్కువగా అందుతుంది. అందులో ఒకటి తెల్ల జిల్లేడు అర్క, తర్వాత రేగిపళ్ళ చెట్టు అర్క ఫలం అంటారు రేగిపండును, అలాగే మూడవది వచ్చేసి చిక్కుడుకాయ, చిక్కుడు ఆకులు. సో ఈ రకంగా అందుకోసం చిక్కుడు ఆకులను తీసుకుంటాం. అలాగే ఇంకో వరుసలో ఇరవై ఒకటి లేదా ఏడు రేగి పండు చెట్టు యొక్క ఆకులను కూడా తీసుకొని మనం డిజైన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు సూర్యుడి యొక్క రథాన్ని తయారు చేసుకోవాలి. రథం ముగ్గు ఒకటి వేసాం కదా, పైన రథాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని ఫొటోస్ చూపిస్తాను, ఆ రకంగా మీరు చేసుకోవచ్చు. రేగిపళ్లను రథానికి చక్రాలుగా పెట్టుకోవచ్చు. అలాగే టూత్ ప్రిక్స్తో కానీ కొత్తగా తీసుకున్నటువంటి కొబ్బరి మట్ట యొక్క పుల్లలతో చేసుకోవాలి. పాత చీపురు పుల్లలు పొరపాటును కూడా వాడరాదు, అది మీకు మంచి ఫలితాన్ని కాదు కదా చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఆ రకంగా మనము ఏడు లేదా తొమ్మిది చిక్కుడు కాయలు తీసుకుని వాటిలో రథాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. రథము పక్కన మీకు కనపడుతుంది కదా, ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో చూపిస్తున్నాను, ఆ రకంగా మీరు చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ రాగి ప్లేటు, రాగి కాయిన్ కూడా మనం పెట్టుకోవాలి. Copper plate, copper coin.
అలాగే ఈ రథాన్ని కూడా ఎర్రటి పూలతో అలంకరించాలి. ఎస్పెషల్లీ దొరికినప్పుడు మందార పూలు పెట్టండి. ఎర్ర మందారం చాలా ఇష్టమైంది. ఎరుపు రంగు అంటే సూర్యుడికి చాలా ప్రీతి, రైట్? ఇది ప్రధానంగా చేయవలసినది. అలాగే ఇక్కడ నైవేద్యం పెట్టే దాంట్లో ఏడు లేదా ఇరవై ఒకటి రేగిపళ్ళు కూడా పెట్టవలసి ఉంటుంది. అలాగే ఈ ప్రాసెస్కు పక్కనే మూడు ఇటుకలు పెట్టి సంక్రాంతికి ఎండిపోయిన గొబ్బెమ్మలు ఉంటే అవి, లేకపోతే ఆవు పేడకలతో ఉన్న నుగ్గులు దొరుకుతాయి, ఆవు పేడతో ఉన్నవి పెడకలు, అవి తీసుకొచ్చి వాటితో మాత్రమే మనం ఇక్కడ నైవేద్యం చేసుకోవాలి. ఏం నైవేద్యం చేసుకోవాలి, ఏ పాత్ర వాడాలి? మట్టి పాత్ర వాడుకోవచ్చు, రాగి లేదా ఇత్తడి, ఈ మూడిట్లో ఏదైనా వాడుకోవచ్చు. మనం వంటకు వాడే పాత్రలు వాడకపోవడం మంచిది, ఎందుకంటే అందులో నాన్ వెజ్ చేసి ఉంటే ఇలా నైవేద్యం చేయకూడదు. అందులోంచి ఫస్ట్ పాలు పోసి పొంగనివ్వాలి. పాలు పొంగిన తర్వాత వాటిలో బియ్యం వేయాలి, ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేయాలి, ఆ తర్వాత బెల్లం వేయాలి. మూడు వేసి మనము చెరకు గడను పైన తోలు తీసి చెరకు గడతో బాగా తిప్పుకొని అది పూర్తిగా పాయసం అయిన తర్వాత వాటిని ఏడు చిక్కుడు ఆకులలో నైవేద్యం సమర్పించుకోవాలి. ఈ ఏడు చిక్కుడు ఆకుల్లో పెట్టుకున్నప్పుడు సూర్యుడు నవగ్రహాలకు అధిపతి, అన్ని గ్రహాలకు అధిపతి. కాబట్టి ఇక్కడ ఛాయాగ్రహాలు రాహుకేతులు వదిలేస్తే ఏడు గ్రహాలు మిగులుతాయి మనకు. ఆ ఏడు గ్రహాలకు కూడా అందులో పెట్టుకోవచ్చు, తొమ్మిది గ్రహాలు కూడా తొమ్మిది ఆకులు కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ రకంగా మనం నైవేద్యం సమర్పించుకొని తర్వాత ఆ నైవేద్యాన్ని మనం స్వీకరించాలి. అలాగే ఈ సూర్య రథ సప్తమి రోజు చేయవలసిన మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లలకు వాళ్ళందరికీ చేయవలసింది ఏంటంటే ఆదిత్య హృదయంను అందరి చేత చదివించాలి. వినడం కాదు, చదివించాలి. ప్రింట్అవుట్ తీసుకుని చదివించుకోవాలి. రేపు రథసప్తమి కాబట్టి ఈరోజు ముందే వీడియో రిలీజ్ అవుతుంది, దీన్ని చూసుకుని అందరూ మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వచ్చు. సూర్యుడు మనకు తెలివినిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, తర్కాన్ని ఇస్తాడు, అంటే లాజిక్ని ఇస్తాడు. అలాగే ఏదైనా ఒక ఫీల్డ్లో సెట్ అవ్వాలి అని అంటే ఆ పాతుకుపోయే గుణాన్ని ఇస్తాడు. అబ్బా ఈ ఫీల్డ్లో పాతుకుపోయాడు అని చెప్తాం కదా మనం, ఆ రకంగా పాతుకుపోయే గుణాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి. సూర్య భగవానుడిని ప్రత్యక్ష భగవానుడిగా కొలుస్తాం. సంవత్సరం అంతటికీ ఒకటే ఒక రథసప్తమి వస్తుంది, సూర్య జయంతి. కాబట్టి ఈ సూర్య జయంతి రోజు ఎవరు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రపోకుండా ఉండాలి, లేచి మెలుకొని ఉండాలి. వీలైతే ఏకపంక్తి భోజనం అంటే ఏకభుక్తం, ఒక్కసారే మనం భోజనం చేయాలి. అలాగే సూర్యాష్టకము, ఆదిత్య హృదయం ఆ రోజంతా వింటూ ఉండాలి. ఆదిత్య హృదయం గురించి చెప్పాలంటే ఒక వారం పడుతుంది. అపజయాల నుంచి విజయం వైపు పయనించేదే ఆదిత్య హృదయం. ఇది ఇక్కడ వాల్మీకి మహర్షి శ్రీరాముల వారికి చెప్పారు.
ఆ ఆదిత్య హృదయం చదువుకున్న తర్వాతనే రెట్టింపు ఉత్సాహంతో రావణుని యుద్ధంలో గెలవడం అనేది జరిగింది శ్రీరాముల వారు. కాబట్టి అలాగే మనకు నిత్యము ఉన్న సమస్యలతో యుద్ధం చేస్తూ ఉంటాం. అలాగా ప్రతిరోజు మనము గెలవాలంటే ప్రతిరోజు సూర్యుడి ముందర నిలబడి ఆదిత్య హృదయం చదవండి. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది అలవాటుగా నేర్చుకోండి, పిల్లలకు కూడా నేర్పించండి. కనీసం సండే అన్న ఇవ్వండి. సండే ఆదివారము, రవివారము, భానువారము, ఆదిత్యవారం అని చెప్తాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా సండే కంపల్సరిగా మనం అర్ఘ్యం ఇవ్వాలి. సో ఆదిత్య హృదయాన్ని అందరూ పఠనము, శ్రవణం, పారాయణం. పఠనము అంటే చదవాలి, శ్రవణం అంటే వినాలి, పారాయణం అంటే పదే పదే చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇవి అందరూ చేసుకోవాలి. కాబట్టి సూర్య భగవానుడు ఆయుహు, ఆరోగ్యం, ఐశ్వర్యము ఇస్తాడు. కాబట్టి వాళ్ళకి మన రాశి పేరు, నక్షత్రం పేరు, జా మన పుట్టినటువంటి పేర్లన్నీ చెప్పుకుని తర్వాత మనము అక్కడ ఈ కోరికలు కోరుకోవడం అనేది జరుగుతుంది. సో ఆదిత్య హృదయము కంపల్సరిగా చదవండి. అలాగే ఆదిత్యుడు అనే పేరు ఎందుకు వచ్చిందనంటే కశ్యప మహామునికి తర్వాత అదితికి ఇద్దరికి పుట్టినవాడే సూర్యభగవానుడు. కాబట్టి తల్లి అదితి కాబట్టి ఆదిత్యుడు అయింది. అలాగే ఆది మొదలుతో మొదలవుతుంది, ఆదివారము అంటే స్టార్టింగ్ అవుతుంది. కాబట్టి ఈ సకల చరాచర సృష్టికి, ఈ విశ్వానికంతటికి వెలుగునిచ్చే సూర్య భగవానుడికి జయంతి రోజు అందరూ ఉపయోగించుకోండి, ఆయన ఆశీస్సులు పొందండి. మీ జీవితంలో అనుకున్న లక్ష్యాలను అన్నిటినీ మీరు నెరవేర్చుకోవాలని వేదిక మహావాస్తు తరపున మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలుపుతూ చేయవలసిన విధి విధానాలు కూడా మీకు పక్కన చూపిస్తున్నాను. ఆ రకంగా మీరు చేసుకుంటూ ఉండండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివ ఓం. నేను మీ డాక్టర్ BVSSR REDDY. మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. శివ ఓం.